హాయ్, నేను మీ లక్కీ రామ్ నాయక్. నా ఛానల్ గాన నచ్చినట్టయితే please subscribe and like, comments, shares. నిన్న మంగళవారం 22వ తారీఖు ఏప్రిల్ 2025 సంవత్సరం టెర్రరిస్ట్ అటాక్ jammu kashmir, Srinagar, Pulwama ఆ ప్లేస్లలో, చుట్టూ మైదాన ప్లేస్లలో, అడవి ప్రాంతంలో మన పర్యాటకులు చూసేకి, కనువిందు చేసి ఆనందపడేకి ఎండాకాలం కాబట్టి చూసేకి పోతుంటారు. అలాంటి వాళ్ళని మన ఆర్మీ డ్రెస్సుతో వచ్చి నలుగురు ఐదు మంది వచ్చి చాలామందిని, 20 మందిని చంపారు. 27 మందిని, 20 మంది గాయాలతో ఉన్నారు. నేను చిన్నప్పటి నుంచి చూస్తానా, మన ఇండియాలో భారతదేశంలో వచ్చి వెంటనే ఏదో ఒక రూపంలో బాంబు పెట్టడం అంట, పేల్చడం అంట, ఏదో ఒకటి చేస్తున్నారు. చిన్నప్పటి నుంచి చూస్తున్నా. చిన్నప్పుడు అంటే దిల్సుఖ్ నగర్ హైదరాబాద్ కావచ్చు, తర్వాత తాజ్ హోటల్ అది సంచలనం ముంబైలో కావచ్చు, తర్వాత ఇంకోటి ఆర్మీ జవాన్లకు పుల్వామా, తర్వాత పహల్గామ్, అట్లా చాలా చాలా రకాలు ఉన్నాయి. నేను కొన్ని మాత్రం చెప్తున్నా నాకు గుర్తుండేటివి. ఇలాంటిది దీనికి పాడాల్సిన చరమగీతం ఏం లేదా? ఇంతేనా ఇంకా? అంటే పెద్ద పెద్దోళ్ళు వస్తూ ఉంటారు, ఆ టైంలోనే అటాక్ చేస్తున్నారు. నిన్న జేసీ వాట్స్ అంటే అమెరికా అధ్యక్షుడు రావటం జరిగింది. ఆ మధ్యలో తర్వాత నరేంద్ర మోడీ ఇక్కడ ఏదో విదేశీ పర్యటనకి మధ్యలో జరిగింది. ఇంకోటి మొన్న పోయిన వారం కోల్కతాలో ఆయన సీఎం చేసిన వాక్యాలు హిందువులకి రెచ్చగొట్టేట్టుగా ఉన్నాయి. ఆమె పేరు ఆయమ్మ. అట్లా చాలా చాలా జరిగాయి, జరుగుతున్నాయి. ఇప్పుడు దీనికి అన్ని దానిలకు మతాల్లో ఒకటే ఒకటి చెప్తుంది. అన్ని మతాలు, సర్వమతాలు ఒకటే, సర్వ సౌభ్రాతృత్యం, సర్వమతాలు అన్నదమ్ములు కలిసి ఉందాం, కలిసి వెతుకుదాం, కలిసి వెలుగుదాం, కలిసి పోదాం, కలిసి బతుకుదాం అని ఉంటుంది. అన్ని మతాలు కూడా మంచిగానే చెప్తాయి, మంచిగానే బోధిస్తాయి. అన్ని ధర్మాలు కూడా మంచిగానే చెప్తాయి, మంచిగానే బోధిస్తాయి. అలాంటిది ఈ టెర్రరిస్ట్ ఉగ్రవాదం, ఉగ్రదాడి, వాళ్ళు ఒకటే ఎజెండా ఉంది. చిన్నప్పటి నుంచి అందరూ చూసింటాం వార్తల్లో అన్నీ రియల్గా వార్తల్లో అంతా చూస్తుంటాం, కోపాలు వస్తుంటాయి. ఎక్కువ రద్దీ ఉండే ప్రదేశంలో వాళ్ళు ఏదైనా చేస్తారు. మన ఇండియాలో కావచ్చు, అదర్ కంట్రీస్ ఎక్కడైనా కావచ్చు, రద్దీ ఎక్కువ రద్దీ ఉండే చోట వాళ్ళు వాళ్ళ బాంబు పెట్టడము, చంపేయడము ఏదో ఒకటి చేస్తుంటారు ఉగ్రదాడులు. అంతెందుకు, మన తుపాకీ విజయ్ సినిమా వచ్చింది కదా, అది ఎలా ఉంది చూడు, నీట్గా ఉంది, ఒక అర్థమయ్యేటట్టుగా విజయ్ దళపతి సినిమా. ఇట్లా అంతా చెప్తున్నాం కదా, ఇప్పుడు అందరము సినిమాలు చూసి ఎదిగింటాం. ఇండియా మొత్తం సినిమాల ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి ఒక్క ఉగ్రవాదిని ఒక్కరిద్దరు మనం ఎదిరించుదాం, ఎదిరించలేమా? అలాంటప్పుడు పారిపోయేది ఎందుకు భయపడి వాళ్ళతో? ఇకనైనా ఎదిరిద్దాం. నిన్నో మొన్నో అమర్నాథ్ యాత్ర ఉందంట, దాన్ని కాపాడుకుందాం, ముందుగానే పసిగడదాం ఎవరు ఏమి అని. ఉగ్రవాదులు అనేది ఏం లేదు, వాళ్ళ మనుషులను చంపడమే. చాలామందిని చంపేయాలని లక్ష్యం వాళ్ళది, మైండ్ సెట్లో ఉంది. అది ఎవరికైనా అర్థమైపోయింది. అదే వాళ్ళది ఎక్కువ శాతం, చాలా శాతం, ఎక్కువ శాతం ఏంది వచ్చేది వాళ్ళే. నీకు దాని మతం గురించి చెప్పను నేను. అదే పాకిస్తాన్లో సగం ఉందంట దానికి. ఎందుకు అట్లా చేస్తున్నారు అంటే మనిషికి చంపేయాలి అని వాళ్ళ అజెండా. ఇకనైనా మేలుకుందాం. మన తెలుగు వాళ్ళు ముగ్గురు చనిపోయినారు. వైజాగ్ వాళ్ళు, వైజాగ్ ఆయన అమర్నాథ్, రాజమౌళి, అమర్నాథ్ అంటాను సారీ, రాజమౌళి ఆయన, తర్వాత మధుసూదన్ రావు, తర్వాత ఇంకోటి హైదరాబాద్ ఆయన ఏం పేరు, ఒక్క నిమిషం, మనీష్ రంజన్. వాళ్ళని మనస్ఫూర్తిగా, వాళ్ళనే కాదు ఎంతమంది చనిపోయినారు, ఎంతమంది తీవ్ర గాయాలకైనారు, ఆ 20 మందికి చనిపోయిన వాళ్ళకు ఆత్మ శాంతి కలగాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను నేను. తర్వాత గాయాలు అయిన వాళ్ళు తిరిగి కోలుకోవాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇండియన్, నాకు ఒకటే డౌటు, ఇండియన్ డ్రెస్తో వచ్చినారంటే ఐడి కార్డు చూపి అన్నారు అంట. తర్వాత ఎవరు హిందువు, ఎవరు ముస్లిము, హిందువు ఉంటే చంపేసినారంట, హిందువు కాకుంటే ముస్లిం అయితే చెప్పుంటే వాళ్ళకి పరీక్ష పెడతారంట. బుక్కు ఖురాన్ చదువు, లేకపోతే చెక్ చేసి మరీ చంపుతున్నారంట. అలా అంటే అది ఏదేదో రకంగా ఒక ముఖ చిత్రాలు వచ్చాయి బయట. వాళ్ళు చంపేసి ఎక్కడ పారిపోయినారు? అంతా గాలిస్తుంటారు కదా, పోలీసులు, బందోబస్తు, ఆర్మీ అంతా గాలిస్తుంటారు కదా, వాళ్ళు ఎక్కడికి పారిపోతారు? ఇదే క్వశ్చన్. చంపేసిన తర్వాత వెంటనే పారిపోతారు కదా. అంటే వాళ్ళు ముందుగానే పక్కా ప్లాన్తో స్కెచ్ గీసి మ్యాప్ గీస్తారు కదా సినిమాలలో, మన రియల్లో ఇట్లా ఒక కన్స్ట్రక్షన్స్ కట్టేకి ఇట్లా పక్కా గీసేసి చంపేసి తొందరగా ఆ దానికి పోదాం, ఈ దానికి పోదాం అని నిర్ణయించుకుని వెళ్ళిపోయినారు. అంటే ఎవరికి దొరకకుండా. అంటే దొరకరు ఇంకా. ఎక్కడున్నారు వాళ్ళు? నలుగురు ఐదు మంది ముఖ చిత్రాలు బయటకు వచ్చాయి. వాళ్ళు దొరకరా? ఎక్కడ పారిపోయినారు? అంతా మ్యాప్ అంతా రుద్దేసి ఉంటారే, ఆ బార్డర్ క్రాస్ చేసి పోయింటారా? వెంట వెంటనే న్యూస్ అంతా చేరువైపోయింటుంది. ఎక్కడ దాక్కున్నారు? జనజీవన స్రవంతిలో కలిసిపోయినారా? జమ్మూ కాశ్మీర్లో కలిసిపోయినారా? జమ్మూ కాశ్మీర్ అనేది పర్యాటక ప్రాంతం అయిపోయింది ఇప్పుడు. జమ్మూ అయిందో కాలేదో నాకు తెలియదు కానీ పర్యాటక ప్రాంతం జమ్మూ. చాలా దానికి కూడా కాశ్మీరు అంట ఏమేమి సినిమాలు వచ్చినాయి, చాలా జరిగినాయి విశేషాలు. అది విషయము. అది ఈ మన దేశంలోనే కాదు, వేరే వేరే దేశంలో కూడా రద్దీ ఉండే ప్రదేశంలో జరుగుతున్నాయి అలాంటివి టెర్రరిస్ట్ అటాకు. వాళ్ళ మనుషులను చంపడమే. ఎంతమందిని జనాలు ఎంతమంది ఉంటారో గుమ్మిగూడి అక్కడ ప్లాన్ వేసి చంపాలని ఉంటారు వాళ్ళు. అట్లే జరుగుతుంది. చిన్నప్పటి నుంచి చూస్తున్నాం కదా టీవీలలో, వార్తలలో, రేడియోలలో, న్యూస్లలో. అది విషయము. మన ఎంతమంది చనిపోయినారో వాళ్ళకి సంతాపం తెలుపుకుంటూ మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను నేను. ఓకే, జై హింద్, జై భారత్ మాత, జై భారతదేశం, జై ఇండియా, జై హింద్.